హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో neet UG రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ ఎగ్జామ్ మే నాలుగో తేదీ జరిగింది. విద్యార్థులందరూ కూడా ఈసారి పేపర్ కష్టంగా వచ్చింది, మాకు ఏ విధంగా సీటు అలాట్మెంట్ ఉంటుందో, ఎన్ని మార్కులకు కటాఫ్ నిలుస్తుందో, ఇవన్నీ కూడా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన పడుతున్న మాట వాస్తవం. కటాఫ్ ఎన్ని మార్కులకు వస్తుంది అనే ఆలోచన నుండి పక్కకు వచ్చి, ఎందుకంటే పేపర్ కష్టంగా వచ్చినప్పుడు కటాఫ్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది, పేపర్ ఈజీగా వచ్చినప్పుడు కటాఫ్ అనేది ఈజీగా పెరుగుతుంది. కాబట్టి దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు ఏ విధంగా రాసి ఉంటారో దాని ప్రకారమే సీట్ అలాట్మెంట్స్ అనేటివి, కటాఫ్ అనేది ఆధారపడి ఉంటుంది అనేది కూడా నిజం. కాకపోతే ఈరోజు వీడియోలో మనం counselling అప్డేట్స్లో భాగంగా counselling ఏ విధంగా నిర్వహిస్తారు, counselling ఎన్ని రకాలుగా ఉంటుంది, counselling ఎవరు నిర్వహిస్తారు అనే విశేషాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా కౌన్సిలింగ్లో ఏ ఏ ఏ కళాశాలలకు ఎక్కడెక్కడ మనం సీట్లు పొందాలి అనే విషయం కూడా తెలుసుకుందాం. counselling అనేది నేషనల్ మెడికల్ కౌన్సిల్ నిర్వహిస్తుంది. ఎగ్జామ్ పెట్టే బాధ్యత neet UG రెండు వేల ఇరవై ఐదు ఈ ఎగ్జామ్ రాసిన విద్యార్థులందరూ కూడా ఇప్పుడు nta వారు ఎగ్జామ్ కండక్ట్ చేయటం జరిగింది. nta వారు ఎగ్జామ్ కండక్ట్ చేసే అంతవరకే వాళ్ళ బాధ్యత. తర్వాత రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. ఈ రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత డేటాను నేషనల్ మెడికల్ కౌన్సిల్కు అప్పజెప్పేస్తారు. తర్వాత నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారు counselling ప్రాసెస్ను స్టార్ట్ చేస్తారు. దేశంలోని అన్ని మెడికల్ కళాశాలల్లో ఈ counselling నిర్వహించి విద్యార్థులు ఎవరైతే మెరిట్ వచ్చారో మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం సీట్ల అలాట్మెంట్స్ అనేటివి ఇవ్వటం జరుగుతుంది. ఈ counselling నిర్వహించే పద్ధతిలో వచ్చేసి ముందుగా ఆల్ ఇండియా counselling అని, State counselling అని రెండు విధాలుగా నిర్వహించటం జరుగుతుంది. జాతీయ medical commission, national medical commission N M C వాళ్ళే ఈ యొక్క మెడికల్ కళాశాలల్లో జాయిన్ అయ్యేందుకు కౌన్సిలింగ్ను నిర్వహిస్తారు. All India counselling, state counselling. All India కౌన్సిల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు భర్తీ చేయటం జరుగుతుంది. ఉదాహరణకు ఒక మెడికల్ కళాశాలల్లో రెండు వందల యాభై సీట్లుంటే ఆ రెండు వందల యాభై సీట్లలో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు, పదహైదు పర్సెంట్ సీట్లు ఆల్ ఇండియా కౌన్సిల్లో భర్తీ చేస్తారు. దేశంలోని ఏ పౌరుడైనా కూడా ఈ ఆల్ ఇండియా కౌన్సిల్లో ఎక్కడైనా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏ రాష్ట్రంలో అయినా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. దేశంలో ఏ పౌరుడైనా ఆల్ ఇండియా కౌన్సిల్లో కౌన్సిలింగ్లో ఆల్ ఇండియా కోటాలో ఎక్కడైనా ఏ మెడికల్ కళాశాలలో అయినా మెరిట్ ప్రకారం, రిజర్వేషన్ ప్రకారం జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక స్టేట్ కోటాలో వచ్చేసి రిమైనింగ్ ఎనభై ఐదు పర్సెంట్ సీట్లని స్టేట్ కోటా కౌన్సిలింగ్లో భర్తీ చేస్తారు. స్టేట్ కౌన్సిలింగ్లో వచ్చేసి ఆయా రాష్ట్రాలలో counselling అథారిటీస్ వాళ్ళు, ఉదాహరణకు మన రాష్ట్రంలో డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ, తెలంగాణలో కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఈ counselling ప్రాసెస్ను తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఆయా counselling అథారిటీసు కౌన్సిలింగ్ను నిర్వహించడం జరుగుతుంది. ఇక ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు ఏ ఏ కళాశాలల్లో భర్తీ చేస్తారు అనే విషయం కూడా మీ అందరికీ తెలియాలి. ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో ఎయిమ్స్ కళాశాలల్లో అడ్మిషన్స్ కోసం, జిప్మర్ కళాశాలలో అడ్మిషన్స్ కోసం, తర్వాత ఈఎస్ఐ మెడికల్ కళాశాలలో అడ్మిషన్స్ కోసం, తర్వాత deemed మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్స్ కోసం, తర్వాత మిలిటరీ కళాశాలల్లో అడ్మిషన్స్ కోసం ఆల్ ఇండియా కౌన్సిలింగ్లోనే మనం పోటీ చేయాల్సి ఉంటుంది. ఆల్ ఇండియా counselling ద్వారానే ఎయిమ్స్, జిప్మర్, ఈఎస్ఐ మరియు మిలిటరీ కళాశాలల్లో సీట్లు సంపాదించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆల్ ఇండియా కౌన్సిలింగ్లోనే ఈ యొక్క ఎయిమ్స్, జిప్మర్, ఈఎస్ఐ కళాశాలల్లో, తర్వాత మీ స్టేట్లో కూడా మీ కళాశాలల్లో ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో సీటు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ deemed కళాశాలల గురించి చాలామంది అడుగుతుంటారు. Deemed కళాశాలల్లో అంటే మినిస్ట్రీ ఆఫ్ education, కేంద్ర విద్యా సంస్థ, కేంద్ర education సంస్థ అనేది, కేంద్ర విద్యా సమ విద్యా సంస్థ అనేది ఈ యొక్క deemed కళాశాలలను వాళ్ళు సెలెక్ట్ చేయటం జరుగుతుంది. ఈ deemed కళాశాలల్లో హయ్యర్ education అనేది ఉంటుంది. వాళ్ళకి స్వయం ప్రతిపత్తి అనేది ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకు రీసెర్చ్ చేసుకునే అవకాశం కూడా deemed కళాశాలలకు ఇస్తుందన్నమాట. ఈ హయ్యర్ education ఈ deemed కళాశాలల్లో మనం ఎక్కువ మెడికల్ కళాశాలలకు సంబంధించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కానీ, రీసెర్చ్లు చేయడానికి కానీ ఈ deemed కళాశాలలు అనేటివి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ కళాశాలలకు స్వయం ప్రతిపత్తి ఉంటుంది. ఫీజులు కూడా ఈ కళాశాలల వారే నిర్ణయించుకునే అవకాశం ఉంటుంది. యూజీసీ, నేషనల్ యూజీసీ వారు ఈ యొక్క కళాశాలలకు పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది, స్వయం ప్రతిపత్తి ఇవ్వటం జరుగుతుంది. దేశ యూనియన్ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళు వీళ్ళకి సపరేట్గా నిధులు కూడా సమకూర్చడం జరుగుతుంది. ఈ ఒక్కసారి deemed కళాశాల అయితే ఆ కళాశాలకు కేంద్రం నుండి యూజీసీ నుండి గ్రాంట్స్ వస్తాయి. ఆ యూజీసీ అండర్లోనే ఈ కళాశాలలన్నిటికీ కూడా వర్క్ పనిచేయటం జరుగుతుంది. కాబట్టి ఈ deemed కళాశాలలో అడ్మిషన్స్ కోసం ప్రతి ఒక్కరూ కూడా రెండు లక్షల రూపాయలు డిపాజిట్ అనేది చేయాల్సి ఉంటుంది. రెండు లక్షలు డిపాజిట్ చేసి deemed కళాశాలలకు ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ సీట్ రాకపోతే ఆ రెండు లక్షలు అనేటివి రిటర్న్ ఇవ్వటం కూడా జరుగుతుంది. అది కూడా దాదాపు వన్ ఇయర్ టైం పడుతుంది. ఎవరైతే deemed కళాశాలలో అప్లై చేసుకున్నారో ఆ deemed కళాశాలలో నుండి సీటు మనకి రిటర్న్ ఇవ్వాలంటే దాదాపు కూడా సంవత్సరం టైం పడుతుంది సీటు రానటువంటి విద్యార్థులకి. ఈ deemed కళాశాలల్లో ఫీజులు కూడా దాదాపు లక్షల పైన లక్షల్లోనే ఉంటాయి. ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షలు, ముప్పై ఐదు లక్షలు కూడా ఉంటాయి కళాశాలను బట్టి. ఈ కళాశాలలకు ఫీజులు వారే నిర్ణయించుకుంటారు. కాబట్టి ఈ deemed కళాశాలల్లో దాదాపు కూడా మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు, మెరిట్ ఉన్న వాళ్ళు కూడా ఆ మంచి కళాశాలల్లో, deemed కళాశాలలో చదివితే మనకి రీసెర్చ్ చేసుకునే అవకాశం ఉంటుంది, హయ్యర్ education బాగుంటుంది, మనకి మంచి విద్య దొరుకుతుంది అనుకునే వాళ్ళంతా కూడా డబ్బు పోయినా పర్వాలేదని చెప్పేసి మన రాష్ట్రంలో గీతం కానీ, పక్క రాష్ట్రాల్లో వచ్చేసి ఎస్ఆర్ఎం కానీ, వీటి ఇలాంటి కళాశాలన్నీ deemed కళాశాలలు అవుతాయి. వీటిల్లో ఫీజులు కూడా వాళ్ళు వాళ్ళు సొంతంగా నిర్ణయించుకుంటారు. డైరెక్ట్గా మనం కళాశాల యాజమాన్యంతో మాట్లాడుకుని మనం రేటు ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి డైరెక్ట్గా వెళ్ళి కళాశాల యాజమాన్యంతో మనం వాళ్ళు మాట్లాడుకొని కూడా సీట్లు సంపాదించుకోవచ్చు. వాళ్ళే అడ్మిషన్స్ అన్నీ కూడా అప్లై చేయటం కానీ అన్నీ కూడా ముందుగా మాట్లాడుకుంటే ప్రాసెస్ అంతా ఈ counselling ప్రాసెస్ అంతా కూడా వాళ్ళే చేస్తారు. కాబట్టి ఈ ఆల్ ఇండియా counselling తర్వాత State Counselling రెండు విధాలుగా జరుగుతుంది. ఆల్ ఇండియా counselling ప్రాసెస్ వచ్చేసి నేషనల్ మెడికల్ కమిషన్ వచ్చేసి ఎలా జరుగుతుందంటే ముందుగా ఆల్ ఇండియా కౌన్సిలింగ్కు నోటిఫికేషన్లు జారీ చేస్తారు. ఆల్ ఇండియా counselling మొదటి రౌండ్ పూర్తయిన తర్వాత స్టేట్ రౌండ్ counselling అనేది మొదలవుతుంది మొదటి రౌండ్. మళ్ళీ స్టేట్ రౌండ్లో మొదటి రౌండ్ కంప్లీట్ అయిన తర్వాత ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో సెకండ్ రౌండ్ అనేది మొదలు మొదలు పెడతారు. ఇలా ఆల్టర్నేటివ్గా మొదటి రౌండు, రెండో round, mop up round, stray vacancy round, ఇలా నాలుగు రౌండ్ల ద్వారా ఆల్ ఇండియా counselling అనేది ఉంటుంది. స్టేట్లో కూడా నాలుగు రౌండ్లు ఉంటాయి. మిగిలి ఉన్న సీట్లను మళ్ళీ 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 కూడా భర్తీ చేసే అవకాశం ఉంటుంది. ఎన్ని రౌండ్లైనా ఆ కా చిట్ట చివరి సీటు భర్తీ చేసేంత వరకు కూడా కౌన్సిలింగ్ను నిర్వహించవచ్చు. దానికి కూడా ఒక టైం అనేది ఉంటుంది. సెప్టెంబరు ఆగస్టులో counselling అనేది మొదలు పెడితే దాదాపు అక్టోబర్ కంతా counselling ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోవాలి. ఈ మూడు రౌండ్లు అయిపోయే లోపల, మూడు నాలుగు రౌండ్లు అయిపోయే లోపల. కాబట్టి ఈ చిట్ట చివరి రౌండ్ వరకు కూడా మిగిలి ఉన్న సీట్లు అన్నీ భర్తీ చేసేంత వరకు కూడా సీట్లు అనేటివి భర్తీ చేసేందుకు counselling ప్రాసెస్ అనేది అప్పటి వరకు జరుగుతుంది. యాక్చువల్గా అయితే నాలుగు రౌండ్లకే దాదాపు అన్ని సీట్లు కూడా భర్తీ చేసేయటం జరుగుతుంది. గత సంవత్సరం మాత్రమే ఆల్ ఇండియా counselling పూర్తి అయిపోయిన తర్వాత, రాష్ట్రాల్లో స్ట్రే వేకెన్సీ రౌండ్ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని కళాశాలల్లో సీట్లు ఎక్స్ట్రాగా ఇవ్వటం జరిగింది. ఆ కళాశాలలో సీట్లు ఇవ్వటం వల్ల మళ్ళీ counselling అనేది నిర్వహించటం జరిగింది. మిగిలి ఉన్న సీట్లను ఆ కొత్తగా మెడికల్ కళాశాలలో కొత్తగా వచ్చిన సీట్లను రాష్ట్రాల్లో భర్తీ చేశారు. వాటిని ఈ సంవత్సరం, గత సంవత్సరంలో ఏదైతే అన్ని సీట్లు రాష్ట్రాలలో భర్తీ చేశారో ఎక్స్ట్రా సీట్లన్నీ కూడా ఆ ఆ సీట్లు ఈ సంవత్సరం మళ్ళీ ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో భర్తీ చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏదైతే గత సంవత్సరం కొత్తగా అన్ని రౌండ్లు అయిపోయిన తర్వాత విశ్వభారతి కళాశాలలో వంద సీట్లు ఇచ్చారు. దాంట్లో ఆ వంద సీట్లలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సీట్లలో ఆల్ ఇండియా కోటా సీట్లు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇక్కడే స్టేట్ రౌండ్లోనే భర్తీ చేయడం జరిగింది. ఈసారి గత సంవత్సరం సీట్లు, ఈ సంవత్సరం సీట్లు మొత్తం ముప్పై పర్సెంట్ సీట్లు అనేటివి ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో కంపల్సరీగా భర్తీ చేసే భర్తీ చేస్తారు వాళ్ళు. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ counselling ప్రాసెస్లో మనం ప్రతి ఒక్కటి కూడా మీ అందరికీ తెలియజేస్తాం. ఆల్ ఇండియా counselling అనేది neet UG రెండు వేల ఇరవై ఐదు రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ డేటాను అన్ని రాష్ట్రాల్లో కూడా nta వారు పంపించడం జరుగుతుంది. అటు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి కూడా డేటా పంపించడం జరుగుతుంది. స్టేట్కు ఎప్పుడైతే డేటా వచ్చి చేరుతుందో స్టేట్ వాళ్ళు ఆయా రాష్ట్రాలలో వాళ్ళ డేటాను, వాళ్ళ ర్యాంకులను విడుదల చేస్తారు. అదే స్టేట్ ర్యాంకులు అని అంటాం మనం. కానీ అవి ఆల్ ఇండియా ర్యాంకులే. కానీ ఆ ఆల్ ఇండియా ర్యాంకుల ఆధారంగా మన రాష్ట్రాల్లో మన పొజిషన్, మన సీరియల్ నెంబరు ఎంత అనేది తెలియడానికి ఆయా రాష్ట్రాల్లో డేటాను రిలీజ్ చేయటం జరుగుతుంది ఆయా హెల్త్ యూనివర్సిటీలు. కాబట్టి ఈ ఆల్ ఇండియా కౌన్సిలింగ్లో మొదలయ్యేటప్పటికి ఈ యొక్క neet UG రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ డేటాను అన్ని రాష్ట్రాలకు పంపించేసిన తర్వాత counselling అనేది ఆల్ ఇండియా counselling మొట్టమొదట స్టార్ట్ చేస్తారు. తర్వాత వన్ బై వన్ ఆడ all India counselling first round అయితే ఈడ స్టేట్లో ఫస్ట్ రౌండ్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆడ ఆల్ ఇండియా counselling రెండో రౌండ్ మొదలైన కంప్లీట్ అయిన వెంటనే ఇక్కడ రెండో రౌండ్కి సీట్ అలాట్మెంట్ ఉంటుంది. ఆ విధంగా అన్ని రౌండ్లు కూడా ఆల్టర్నేటివ్గా all India counselling, state counselling, all India counselling, state counselling అనేది పూర్తి చేస్తారు. ఈ మొదటి రౌండ్ కంప్లీట్ అయిన వెంటనే మేనేజ్మెంట్ కోటా సీట్లు ఆయా రాష్ట్రాల్లో వాళ్ళు వెంటనే అవి కూడా ఆల్టర్నేటివ్గా భర్తీ చేయడం జరుగుతుంది. బీడిఎస్, ఆయుష్ కోర్సులు ఇవి మాత్రం చివరిగా ఈ నాలుగు రౌండ్లు అయిపోయిన తర్వాత బీడిఎస్ counselling, ఆయుష్ counselling ఇవన్నీ కూడా భర్తీ చేస్తారు. వెటర్నరీ counselling సపరేట్గా వెటర్నరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనేది వెటర్నరీ కళాశాలలో సీట్లు భర్తీ చేయటం జరుగుతుంది. కాబట్టి neet UG రెండు వేల ఇరవై ఐదు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఈ దీంట్లో ర్యాంకుల ఆధారంగా MBBS లో కానీ, బీడిఎస్లో కానీ, ఆయుష్ కోర్సుల్లో కానీ, వెటర్నరీలో కానీ, బీఎస్సీ నర్సింగ్లో కూడా ఈ ర్యాంకుల ఆధారంగా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, ఇక ఆయా కళాశాలలో ఫీజుల వివరాలు కూడా మీకు గతంలోనే గత వీడియోలోనే తెలియజేయటం జరిగింది. కాబట్టి ప్రతిరోజు ఏదో ఒక వీడియోతో మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వీడియోలు పూర్తిగా చూడండి, తెలిసిన వాళ్ళకు కూడా వీడియోలు షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ తెలుసుకునేదానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మరొక మంచి ఇన్ఫర్మేషన్తో నేను మీ ముందుకు వస్తాను. ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోల్ని ఫాలో అవుతూ ఉండండి ఈ వీడియో ద్వారా కోరుతూ జై హింద్.